నమస్తే ఫ్రెండ్స్, ఏంటి చూస్తున్నారా? మిల్కేనండి, కానీ మామూలు నార్మల్ మిల్క్ కాదండి. ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే మంచి కొబ్బరి పాలండి. చాలా శ్రేష్టమైనవి, చాలా మంచిది, హార్ట్కి మంచిది. చక్కగా ఇలా రెడీ చేసుకున్నానండి. మనం కొబ్బరి పూజలకి వాటికి మనం కొడుతుంటాం కదండి, అందుకని దాన్ని వేస్ట్ చేయకూడదు. ఎవరు ఇంట్లో తినమన్నా తినరు కదండి. దాన్ని ఇలాగా ముక్కలుగా కట్ చేసేసాను. ముక్కలు కట్ చేసి మిక్సీలో వేసేసి వాటర్ యాడ్ చేశానండి. గ్రైండ్ చేసేసరికి చక్కగా వడకట్టేసానండి. ఇలా క్లాత్ వేసి చాలా బాగా వచ్చింది. ఇదిగోండి, చక్కగా మిక్సీ చేసానండి వాటర్ వేసి. ఫస్ట్ వచ్చాయి మాత్రం చాలా తెల్లగా చిక్కగా మంచిగా వచ్చాయండి. సెకండ్ టైం మళ్ళీ ట్రై చేస్తున్నాను. మళ్ళీ వేసానండి, మళ్ళీ కూడా మంచిగానే వచ్చాయి. అయితేను ఈ మిల్క్ని ఇలాగా క్లాత్లో వేసి గట్టిగా పిండేస్తే చక్కగా వచ్చేస్తుందండి వడకట్టేసి. ఇంకో గ్లాస్ కూడా అయిపోయింది కదండి. చక్కగా 2 గ్లాస్ మిల్క్ రెడీ అయిపోయింది. అబ్బబ్బబ్బా, ఏం శ్రేష్టమైన పాలు కదండి. మనం దాన్ని కూడా యూజ్ చేయొచ్చండి. అయితే ఒక గ్లాస్ మిల్క్తో ఒక స్వీటు, చిన్న స్వీట్ రెసిపీ చేస్తానండి. అది వీడియో నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. ఇక్కడ చూసారా, గ్లాసు పాలు నిండుగా వడకట్టాను కదా, అవి తీసేసుకున్నాను, తాగేస్తున్నాను. నీరసంగా కనిపిస్తున్నది కదండి. ఏంటంటే భోంచేయలేదండి. ఇది ఈవినింగ్ ఇలా వీడియో చేశాను, అందుకు గ్లాస్ జ్యూస్ కూడా తాగానండి. ఈ మిల్క్ తాగుతున్నాను, కొబ్బరి మిల్క్ చాలా శ్రేష్టం అండి. ఇవి ఏంటంటే కొలెస్ట్రాల్, గుడ్ కొలెస్ట్రాల్ ఉంటాయండి, బ్యాడ్ కొలెస్ట్రాల్ తొలగిస్తుంది. ఈరోజు ఏకాదశి కదండి, అందుకోసం భోంచేయలేదు. ఇలాగ లిక్విడ్స్ తీసుకుంటాను. ఇది చాలా హెల్దీ అనిపించింది, అందుకే తీసుకున్నానండి. చాలా మంచిది. మీరు గ్లాస్ ఖాళీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్. Thank you అండి. మీరు ట్రై చేయండి.